Hi viewers, welcome to channel. వీడియోలోకి వెళ్ళే ముందండి, చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మనం ఇంత దూరం వచ్చి ఇంత తక్కువ రేట్లో మన రైతుల కోసమే చేస్తున్నాము. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అండ్ మీకు కూడా ఒక్క పాయింట్ హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా వీడియోస్లో. So please subscribe my channel అండి. So hi viewers, welcome channel. ఈరోజు మనకి యానిమల్స్ లోడ్ అవుతున్నాను మళ్ళీ. ఈ నెలలో మనం మొత్తం వచ్చేసి 4 లోడ్లు వేసాము, ఇది 5వ లోడు. సో ఇప్పుడు దీంట్లో వచ్చేసి మన కస్టమర్లు అండి అందరూ అడ్వాన్స్ వేయించుకొని నమ్మకంతో తీసుకుంటున్న గేదెలే. సో ఎవరికి ఏ గేదెలు వెళ్తున్నాయి, ఈ లోడ్లో వెళ్ళే గేదెలు ఇంకా సేల్కి ఏమేమి అవైలబుల్ ఉన్నాయి కంప్లీట్గా చూద్దాం. వెనకాల మన బండి రెడీగా ఉంది లోడ్ కావడానికి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇది మన జనగాం వెళ్తున్నాను గేదె, పెద్ద గేదె. ఇది నేను అడవిలో తీసుకున్న గేదె. ఈ గేదెతో పాటు మొత్తం 5 గేదెలు తీసుకున్నాను అండి. ఆయనకి ఏమేమి వెళ్తున్నాయో చెప్తాను. ఇవి జనగాం వెళ్తున్నాయి. ఇది తొలిత గేదె అండి. ఈ గేదె వచ్చేసి నేను 5 గుత్తం ఇచ్చానండి. ఈ గేదెతో పాటు ఇంకో 4 గేదెలు ఉన్నాయి. యావరేజ్ 1,26,000 వెళ్తున్నాయి ఆయనకి, 1,26,000 వెళ్తున్నాయండి. గేదె సైజ్ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది తొలిత గేదె అండి. డెలివరీ రెడీగా ఉంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. తొలిత గేదె డెలివరీకి రెడీగా ఉంది. అక్కడికి వెళ్ళాక డెలివరీ అవుతుంది మోస్ట్లీ, ఇంకా టైం ఉంది ఫిల్ కావడానికి. తొలిత గేదె అండి. ఈ సేల్కి ఉంది, ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, ఇంకా ఈ సేల్ కాలేదు కదా. 1,25,000. ఈ రెండు కూడా అండి పట్టలు వచ్చేసి నెల్లూరుకి వెళ్తున్నాయండి, జాతి పట్టలు. ఈ రెండు కూడా మన నెల్లూరుకి వెళ్తున్నాయి. రెండు ఆయన పేరు మున్నా అండి, మున్నాకి వెళ్తున్నాయి. ఈ రెండు కూడా నెల్లూరుకి తెప్పించుకుంటున్నారు వాళ్ళు. పడ్డలండి ఇవి, నెల్లూరు టైం ఉన్నాయి రెండు కూడా. అటర్ ఫామ్ చేస్తే కొంచెం కొంచెంగా జాతి పట్టలు అండి. అటర్ ఫామ్ చేస్తే ఈ రెండు కూడా మన నెల్లూరుకి వెళ్తున్నాయి, ఈ రెండు గేదెలు. ఇది నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి, అదే పాలు వింటూ వినిందని చెప్పేసి వీడియో పెట్టాను కదా, చూపు కదా, ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చి జగిత్యాల వెళ్తుందండి, జగిత్యాల దగ్గర దగ్గర జగిత్యాలకు వెళ్తుంది కదా, ఆడుదూర పెట్టింది. ఈ 1,60,000కి ఇవ్వడం జరిగిందండి. ఈ రెండు పట్లు వచ్చేసి మనం 2 లక్షలకి ఇవ్వడం జరిగిందండి హైదరాబాద్ వరకు. ఇవన్నీ ట్రాన్స్పోర్ట్తో కలిపండి నేను చెప్పేది, ఇవన్నీ కూడా నేను చెప్పే ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని ఖర్చులు కలుపుకొని అక్కడ చేర. ఈ రెండు పట్లు కూడా 1,00,000 రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఆ 1,40,000 ఇవ్వడం జరిగింది. ఇది ఇంకా అమ్మలేదు. ఇది 1,60,000 ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు, అడల్ ఫామ్ చేస్తుంది. డెలివరీకి ఇంకో 15 డేస్ టైం ఉందండి. 1,25,000 హైదరాబాద్కి మనం దిగుతుంది. ఇది ఇంకా సేల్ కాలేదు. కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది ఇంకోటి నీళ్ళు రవి టైప్ అండి, మనకు తోకలేదు, కాకపోతే పాలు చాలా ఇస్తుందండి. అడ్డ చూసుకోవచ్చు, మంచి అడ్డ సైజు. ఇది కూడా సేల్కి ఉంది 1,25,000. పాలు ఎక్కువ ఇస్తుందండి ఇది, 6 7 6 7 ఈజీగా ఇచ్చేస్తుంది. ఇది ఇంకో గేదండి.
ఇంకో గేదె ఇది డెలివరీ అయిందండి. కింద దీనికి వచ్చేసి మొగదూడు ఉంది. ప్రజెంట్ మనకి 5 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. సేమ్ ఇందాక జనగాం వెళ్తుందని చెప్పాను కదా, సో ఆయనే తీసుకున్నాడు ఇది కూడా. ఇది దాంట్లో గేదె కింద మొగదూడు ఉంది. 1,26,000కి మనం 5 గేదెలు తీసుకున్నాడు. దాంట్లో ఇదో గేదె అండి. ఇది నేను అక్కడ అడవిలో తీసుకున్నానండి. జాతి మంచి బుల్లు పెట్టాను చూడండి, అక్కడ తీసుకున్న గేదె ఇది. ఇది యాదగిరిగుట్ట వెళ్తుందండి. బూరి గేదె తీసుకుని ఆయన వెళ్తుంది. ఇది కూడా మంచి చాలా పెద్ద గేదె, చాలా సైజ్ గేదె. ఆర్డర్ ఇంకా చాలా టైం ఉంది ఫామ్ కావడానికి, ఇంకా ఫిల్ చేయాలి ఇదంతా. చూసుకోవచ్చండి. ఇది ఆల్రెడీ కస్టమర్ ముందు లోడ్లో తీసుకున్నారండి. ముందు లోడ్లో తీసుకున్నారు. లేదండి, ఈ గేదె జనగామ వెళ్తుంది. ఈ గేదె కూడా జనగామకి వెళ్ళే గేదెలో ఒకటి. 4 గేదెలు చెప్పాను కదా, ఒక ఆ గేదె, రెండో గేదె, ఇది మూడో గేదె జనగామకి వెళ్ళే గేదెలో. ఇది విజయనగరం కస్టమర్కి వెళ్తుందండి. ఇది విజయనగరం కస్టమర్కి వెళ్తుంది. తొలుత అటు రూపాయలు తీసుకొచ్చాను. మంచి సైజు, మంచి సైజు 1,00,000 రూపాయలు తీసుకున్నారండి. హైదరాబాద్ కాస్ట్ 1,00,000 రూపాయలు ఇది మాత్రమే. చూసుకోవచ్చు. ఇది లాస్ట్ గేదె అండి. మొన్న పెట్టాను కదండి, కంప్లీట్ పెద్ద గేదె అని తీసుకున్న ఆర్డర్. ఇటు నేను తీసుకున్న గేదెలో కంప్లీట్ పెద్ద గేదె అని చెప్పాను కదా, ఆర్డర్ తీసుకోవచ్చు. కంప్లీట్ ఆర్డర్ చేసింది. ఇది కూడా జనగామ వెళ్తుందండి. ఇంత పెద్ద గేదె మనం ఇచ్చిందండి అంటే లాట్లో కలిపి 1,20,000కి ఇవ్వడం జరిగింది. సో ఇదే అండి. మీ గేదె ఎట్లుందో చెప్పండి. బండి కూడా రెడీ ఉందండి. ట్రాన్స్పోర్ట్లో ఏమైనా సరే కూడా కంప్లీట్ మనం జవాబారి తీసుకొని పంపించడం జరుగుతుంది. కంప్లీట్గా నీట్ అన్ని చేసి కూడా. సో ఇదే అండి. అండ్ వీడియో వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.